అయ్యయ్యో ఓ బామ, అయ్యయ్యో ఓ బామ, ఓ బామ సుగ్రవాతి, అయ్యయ్యో ఓ బామ. అయ్ నారి వయ్యారి బామ, నారి వయ్యారి బామ, కులుకు మిఠాయి రావే నారి వయ్యారి బామ. బామా
ఏంటి
ఏ మగోనికైనా ఏ ఆడపిల్లకైనా పెట్టెడు సొమ్ముల కన్నా కుచ్చపు జాకెట్ అందంగా ఉంటదాట. అడవికి మొగోడు సింగారం, ఇంటికాడ ఆడపిల్ల సింగారం. అడివంతా తిరిగి మొగోడు ఇంటికి వచ్చే వరకు మొగోని ముఖం చూసి క్లిక్కులు నవ్వి మొగోని కన్నం పెడితే మొగోడు సగం రంది పోతుంది. ఇంటిలో ముఖం మార్చిన వారి ఉంటే మొగోని కీడన్నారయ్యా. అయ్యో అయ్యో బామా బామా సుఖవాటి దేవి ఇవాళ ఈ పిల్లలు ఎంత అయ్యరయ్యేం దాత కన్న తల్లి వాళ్ళను చూసుకోవాలి. ఇవాళ మామ సుఖనవతి దేవి పిల్లల దాదు మరి భార్య చేతులు పెట్టిరా.
అమ్మా గానాడు చూడు నాదాని అవ్వయ్య ప్రాణము ఇద్దరు పిల్లలు తీసి మన చేతులు పెట్టింది. ఈ ఆడి కాడికెళ్ళి మనం మరి రెండు లోకానికి చూడాలి. మొగలో ఇంటి లోపల అన్న ఎల్లెంలోలే నాదా. అందుకే అన్నారు నాదా, ఒక్కవేళ భగవంతుడు మెచ్చి మన గర్భాన సంతానం మూడి గడితే ఈ పిల్లల మీద ప్రేమ తక్కువ అవుతుంది, వాళ్ళు మన కన్న పిల్లల మీద ప్రేమ ఎక్కువ అవుతుంది అనుకున్నారు భార్య భర్తలాటో. రాజు కచ్చిరి కాడికి వెళ్ళిపోయిండా అమ్మ. అగో కచ్చిరి కాడికి ఎప్పుడు వెళ్ళిపోయిండో కలియేడు మేడల్లా కన్న బిడ్డ ఇద్దరు పిల్లల గడ్డ బాబ కట్టింది ఈ దేవి. అగో పిల్లల కింద దించకుంటున్నాటో అమ్మ. అగో ఇద్దరు పిల్లల గడ్డ బాబ కట్టుకోని గడవంటి కింద దించకుండా మన్ను అంటకుంటా కాకి నమ్మకుంటా గద్దకు నమ్మకుంటా అయ్యనావుల పాలు తెచ్చి పటేలు కొడుకులోలే దొరావు పాలు తెచ్చి దొర కొడుకులోలే పిల్లల పెంచి పెద్ద ఎత్తన అనుకున్నది ఈ దేవి. గానాడు చూడరాదో అమ్మగా ఆట వేచే పిల్లల నోట వేచో ఆట వేచే పిల్లల నోట వేచో కొట్టాకుంటారా గంట కొట్టాకుంటారా ఎల్లరావుల పాలే పాలు తెస్తా ఉన్నది. ఎత్తుకొని పిల్లలకు తాగి పిస్తా ఉన్నది. అయ్యరావుల పాలు పాలు తెస్తా ఉన్నది. పట్టుకొని పిల్లలకు తాగి పిస్తా ఉన్నది. పట్టుకొని పిల్లలకు తాగి పిస్తా ఉన్నది. తెల్లవారు అవుతున్నది, పొద్దు పోతున్నది. తెల్లవారు అవుతున్నది, పొద్దు పోతున్నది. ఒక నెల పిల్లలు పిల్లలు అయితే ఉన్నారా? ఒకటి ఒకటి రెండు నెలల పిల్లలు, రెండు ఒకటి మూడు నెలల పిల్లలు, మూడు నెలల పిల్లలు ముచ్చట పెడతా ఉన్నారా? మూడు మూడు ఆరు నెలల పిల్లలు, ఆరు నెలల పిల్లలు పడుతా ఉన్నారా? ఆరు నెలల పిల్లలకు అంబాడి నాడు ఆ తల్లి సుగుణవతి దేవి ఇక రంది లేదు రౌసు లేదనుకున్నది. అంటే అంటే ఏడాది పిల్లలమ్మా. రోజులు గడితే వారాలు, వారాలు గడితే నెలలు, నెలలు గడితేనే సంవత్సరాలు. అలలల రామ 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 ఇద్దరు పిల్లలమ్మా రామోజరా. ఒకటి ఒకటి రెండేళ్ల పిల్లలు, మొదము తోటి మూడేళ్ల పిల్లలు. మారా మార మార అంటాటి పిల్లలు. మూడున్న ఒకటి మూడున్న ఒకటి నాలుగేళ్ల పిల్లలు. పిల్లలు పెరిగే ఆనాడు చూడవు మాయమ్మ. నాలుగొన్న ఒకటి ఐదేళ్ల పిల్లలే, ఐదేళ్ల పిల్లలు. అనపారారాజు ధనపారారాజు అమ్మంట ఉన్నరా మాయమ్మ. వదినాని ఆ పిల్లలకే వెనక అన్నను బాబాని పిలుస్తాండ్రు, వదిననేమో తల్లి అంటాండ్రు. ఆ బిడ్డ సుగుణవతికి అమ్మా కన్న భ్రమల కన్నా సాధిన భ్రమలు పెద్దయి. ఆ అమ్మాని పిలిచినప్పుడే ఆ తల్లి కడుపు నిండైతే ఉన్నదా. నీ పిల్లలు విద్యను తీరాల, బుద్ధిన తీరా, చదువున తీరాల, శాస్త్రాన తీరా. చదువు రానివాడు సభలోన దున్నపోతు, ఏమి రానివాడు కోతి కన్న ఈనము. అగో అందుకే అన్నారు తల్లులారా, ఎనిమిదేళ్లల్లా ఆడిన ఆటలు కావాలి, పదహారేళ్లల్లా చదివిన చదువు కావాలి, ఇరవై నాలుగేళ్ల కన్నా పెళ్లి కావాలి, ముప్పై రెండేళ్ల కన్నా పిల్లలు పుట్టాలి.
నలభై ఏళ్ళకు కట్టం చెయ్యాలి. అగు మరి వేనాడు యాభై ఏళ్ళ కుప్ప కావాలి, అరవై ఏళ్ళ కూర్చొని తినాలి. ఇద్దరు పిల్లల తడి పెడితే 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 ఆనాడు ఊహించింది ఆ బిడ్డ సుగుణవతి దేవి. మరి రాజు దుస్తులు వేసి రారి కొడుకులారా కొడుకా నపాలా కొడుకా
మమ్మీ మమ్మీ
నాని ఓ
ఓ మమ్మీ, ఎందుకు పిలిచిన మమ్మల్ని?
ఓ మమ్మీ, నువ్వు పిలిచిన కారణం ఏంది?
ఓ
నాకు తమ్ముడిని మమ్మీ
పావురం కాదురా, కారణం ఏందో
కారణం ఏంది
ఇగో నీ పెద్ద కొడుకు అనపాల రాదు.
మమ్మీ?
వా
ఇగో
అందరు అంటారు. ఎందుకవ్వ పోరగాళ్ళు గిసోటోళ్ళు ఇద్దరు కొడితే లేదా?
గిట్లుండాలి.
మమ్మీ, ఇగో నేను మంచిగానే ఉన్నా, అన్నీ కళ్ళ ముదిరిపోయిండు.
ఓ
అంటే పెద్ద పేయి మనిషి. అయ్యో జర తాటికా
అన్న నా లెక్క పెద్ద పోయి మనిషి
నిన్ను నూకేసి నేను పాలు చిక్కిన తమ్ముడా,
అట్లా అన్నా జరా.
పెద్దడు అంటే నిన్ను వీడు పెద్ద నిన్ను కేస పాలు చేకిన తమ్ముడా
ఇద్దరం కదా తమ్ముడా, నిన్ను తాగనీయలేదు నేను పాలు.
నీ కొడుకులారా.
మమ్మీ, మమ్మల్ని ఎటు తీసుకుపోతావే?
ఓ కొడకా మీరు బల్లల్లో పోవాలి నాన్న,
ఇంకా బడి పోతే వస్తుంది.
బల్లెకు పోతే చదవస్తుందిరా.
చదువు వచ్చినాక, పెద్దోన్న అయినాక, నౌకరు వచ్చినాక, పెళ్లి చేసినాక, పెళ్ళ వచ్చినాక, పుట్టినాక, ముసలోన్న అయినాక, మరి చచ్చాక చదివేందుకే
నువ్వు పెద్దోనివి అవుతావు, నీకు నౌకరు వస్తుంది, నీకు పెళ్లి చేస్తా, నీకు పెళ్ళం వస్తుంది, పిల్లలు పుడతారు, నువ్వు ముసలోనివి అవుతావు, చచ్చిపోతావు.
ఎవరి దాకా వస్తానే పంట.
అందుకే ఇటు వస్తాను మనం తమ్ముడు,
మనకెందుకు చదువు? డోలుపుర చల్లగా ఉంటే అయిపోయా.
అందుకే ఇటు వస్తాను.
లంజ కొడుకు గందుకే ఆటగా పెట్టి వస్తాను డోలు.
మమ్మీ, ఇగో ఇంకా బళ్ళు ఎవరు ఉంటారే?
సార్ ఉంటారా,
చారు పుల్ల ఉంటుంది, నేను రాను పో.
పంతులు ఉంటాడురా, గురువు ఉంటాడురా.
వందులు కడతా, నేను రాను. గుర్రాలు అంటే నీ అవ్వ నీ అవ్వలంటే
తమ్మునికి తమ్ముని రోగం తిరిగింది ఇప్పుడు.
అమ్మమ్మ అంటే లంచ్ అంటారు.
అదే అమ్మమ్మ లంజ అంటే ఏంది, గుంజు కొడితే ఏంది, మీది కొడితే
ఏం కాదు. బాపమ్మ అనద్దు కానీ అమ్మమ్మ అంటే ఏం కాదు.
అదే
అదే బాబమ్మని అంటే ఏందిరా
బాపమ్మ బఠానీలు కొనుక్కున్నా అనద్దు.
నీకు
నీకు పాపడాలు నీ మంచి ముసల్దానికి చెప్పిన దంగుతాయి బాటాని.
బాపమ్మకు బఠానీలు, ఇగో పాపడాలు నేను తింటా, చెప్పని అయిపోతే మళ్ళీ బాపమ్మకి ఎదురు పడతా.
పర్ర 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 పర్ర
ఓహో రెండు దవడకేసుకొని సపరించే వరకు నీ అవి అయిపోతే మళ్ళీ ముసలిదానికి ఎదురు పడతావు. సరే పరవరి ఏదో కొడుకులారా.
మమ్మీ, నాకు పొక్క పండు కావాలి పో.
ఓ ఏంటిదిరా?
పొక్క పండు
పొప్పడి పండు.
నాకు నాకు ఓడలు కావాలి పో.
ఓడలకి ఇక్కడెక్కడేరా పెద్ద పెద్ద సముద్రాలలో ఉంటాయి, గిడెక్కడేనా?
గవి కాదు, ఎక్కేటి కాదు, మెక్కేటి.
ఓహో మెక్కేటి పోయేటప్పుడు తీసుకుంటా కొత్త కొత్త పండు గుడికాడ. అయిపోయిందా ముచ్చట? మరి ఇంకేమైనా ఉన్నదా అని? రరి కొడుకులారి ఇద్దరు కొడుకుల నెంబడి పెట్టుకొని ఆనాడు చూడు పలక బలపము కొనుక్కొని రమ్మాని తీసుకున్నదే.
బల్ల బేటికి వెళ్ళిపోదాము రారి కొడుకుల అని ఇద్దరు కొడుకుల రెక్క పట్టుకొని ఆనాడు సుగుణవతి దేవి బల్ల బేటికి బయలుదేరి వాళ్ళు. అలలా కూడా ముగ్గురు వాళ్ళు ఎన్నియాలో ఎన్నియాలో ఓ వాడలన్నా ఎల్లినారు ఎన్నియాలో ఎన్నియాలో వారి మీదలు దాటినారు ఎన్నియాలో. జల తీసుకొని ఆనాడు చూడు సుగుణవతి దేవి రాన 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 చూడవమ్మా. ఓరి బల్ల వేడి కైతరా పిల్లలతో పోతున్నదా రాన రానో తల్లిరా ఏడవత్తా ఉన్నది. ధనాధన ధనాధన ధనమాన బల్ల వేడి కథ ఉన్నది. పైన వల్ల పంతులయ్య కళ్ళవార చూసింది కానాడు ఆ తల్లి చూడు బాల సుగుణవతి దేవి. అయ్యా వలపాల తిరిగినారా దండం పెట్టినారా వలపాల తిరిగినారా దాపాల తిరిగినారా తాయి దండం పెట్టినారా
దాపల్లా తిరిగినాదా
దండమో దండమో పంతులయ్యో రామో హరి దండమో దయసూడవయ్యా.
రామో హరి.
కేంద్ర కూడా నమ్మించుకుంటున్నాను.
గట్ట సార్కి ఎందుకు దండం పెడుతున్నావే?
సారకు దండం పెడితే చదవత్తదిరా.
ఇంకా సార్కి దండం పెడితే చదువు వస్తుందో రాదో, కానీ వాళ్ళకి దండం పెడితే ఇంకో గంట వరకు కథ పని చేస్తాం.
నువ్వు వీళ్ళకి ఎందుకు దండం పెడుతున్నావురా?
కథ పని చేసినాక వట్టిగా పోతారా? మనిషికి వందన రెండు వందలు ఇచ్చిపోతారు. ఇక జనయా పోయినాక నీకు థమ్స్అప్, నాకు బీర్.
కొడుకును ఇప్పుడు బీర్లు మందే తాగాలి.
కావాలి బిడ్డ పిల్లలు చెప్పను.
అయ్యా పంతులయ్యా నమో నమస్కారం తండ్రి. సారు
ఇవన్నీ వచ్చి సార్.
పోడా ఏంద్రా కాళ్ళు చెప్తాను.
ఓ మీకు అర్థం కాలే. కింది బూదే వరకు మీ ఆకాశానికి నడివి సార్కు.
ఏ మా సార్ ఎవరైనా అడిగి
అయితే ఏ బిడ్డలాల ఇవాళ ఎంతను చూడు అమ్మాయి, మరి ఇవాళ ఎంతను చూడు, నువ్వు వచ్చి నాకు దండం పెడతా, నా పొలగా దండం పెడతాడు.
ఓ
సారు వాని తెలియదు, చిన్న పిల్లగాడు. సారుకు దండం పెట్టు నాన్న.
సార్కి దండం పెట్టన్నా. సార్ నీ పేరు ఏం పేరు?
అమ్మాయి నీ పేరేందమ్మా?
నా పేరు సుగుణావతి.
సురేంద్ర మహారాజు భార్య. ఆ పొలగాళ్ళు ఎవరు?
నా పిల్లలు నాయన
ఇద్దరు కొడుకులు. దీని పేరేంది?
అనపాలరావు, ధనపాలరావు.
మీ పేరు? అనపాల ధనపాల. అమ్మాయి మరి ఎంత చూడు వాళ్ళ పేరు రిజిస్టర్ బుక్లు ఎక్కించుకున్నా, ఇక నువ్వు ఇంటికి పో.
సరే కొడుక
మమ్మీ ఇగో నువ్వే నాకు సారు కొడుతాడు కావచ్చు, నువ్వే నాకు సారు కొడుతాడు కావచ్చు,
ఏ
మాది గిరేం కింది కావురం నీది.
ఏయ్
సారు కొట్టకని చెప్పు.
సారు కొట్టడు నాన్న, మంచిగా చదువుకో, ఓకేనా?
సరే ఇగో ఇంటికి పోయినాక రెండు కిలోల గోధుమ పిండి తెచ్చి ఒక్కటే రొట్టి
రెండు కిలోల గోధుమ నాకు భర్త ఆవురా.
గట్రా మమ్మీ తిన్నాక కడుపులో ఇన్ని నీళ్ళు తాగితే కడుపులో పోయినా కాదు ఇచ్చుకపోతుంది.
పదివేల ఎత్త పలసగా అయితే పని ఎక్కువ అవుతుంది. సరే కొడుకు, నువ్వు చెప్పినట్టు చెప్తాను, మంచిగా చదువుకోనరా. ఓకే.
ఏయ్
మమ్మీ ఆ గేట్ కాడు ఉండు, నేను ఆకలి అయినప్పుడు వచ్చి పాలు చిక్కుతా.
ఎందుకురా మళ్ళీ వచ్చినాక పాలు చెప్తావురా?
పళ్ళొచ్చినాక పాలు చేస్తావురా? ఏయ్
అలలలలలలలల రామ. ఏ బాలులారా, బాలవీరుడా కూసో, చదువుకోర్రా.
కూర్చుంటే కుడుకలేస్తారా?
అట్లా కాదు మరి ఎంత చూడు కుడుకలేసే దినమా మీకు కాదు బిడ్డలారా.
ఎవరు వారు నువ్వు మగ పోరనివిరా?
అరే బయలు అందరూ ఉన్నారా? రామిరెడ్డి, రంగారెడ్డి, బాలిరెడ్డి, వసంతరెడ్డి, ఆదిరెడ్డి, మల్ల బమ్మిరెడ్డి, ఆది కేశవరెడ్డి అందరు ఉన్నారా?
అందరూ ఉన్నాం సార్, అందరూ ఉన్నా అందరు రెడ్డిలు ఆచేస్తున్నా మన చిల్లర జాతులు లేరా?
అంటే అందరు రెడ్డే ఉన్నారు కానీ చిల్లర జాతి లేదా నువ్వు అడిగినావు. మంచిదే ప్రశ్న. కానీ అప్పుడైనా ఇప్పుడైనా తెలివికల్లో ఉందే రాజ్యం. తెలివికల్లో పేరే ముందట ఉంటది. అయితే కందుకొరకై ఎంతెందుడు వాళ్ళ పేరు ముందట ఉన్నది అంటానా?
ఎక్కడన్నా ముందరికి వస్తే మనల్ని తొక్కుతాడు వాడు.
అయితే పలికేదిరా,
పలక పక్కన పెట్టుకుని పోనా సార్. మా మమ్మీ మా అన్నయ్య బొరినో నేనో బొరినో పిచ్చలు పిచ్చలే.
పలక వలిగిపోయింది.
ఏయ్ పచ్చలు పచ్చలు అనాలి.
ఓ మీకు పలికిస్తానా? బల్బమేదిరా?
ఇక బలపం దానికి మా ఆటో జనగా వీళ్ళు ఆటోలు ఎక్కినప్పుడు నోట్లో పెట్టుకున్నా. నవ్వులుకుంటా నవ్వులుకుంటా కొత్త కొండ నుంచి వాడు వచ్చే వరకు అయిపోయింది. ఇక మేము తిన్నాక డంపింగ్ యార్డ్ ఒక వేను. ఇక శుద్ధ పడ్డదాన్ని వీళ్ళు అందరూ పోయి తెచ్చుకొని ఇంటి ముంగట ముగ్గేసుకుంటారు సార్.
అట్టనా? ఏ బాలవీరుడారా, పలక బల్బం మీకు ఇస్తానా? మరి వాళ్ళ ఎంత చదువుకుపోతాడు అక్షరము శ్రీకారం అనే అక్షరం పెట్టిస్తానా?
అప్పుడు చీరకారం పెడితే మాడుతుంది సార్.
శ్రీకారం అనే అక్షరం నానాలే.
అంటే నా వంగ అంటారన్న.
శృణిక్ని నీశ కేశవ,
సురుని కిరణేశ కేశవ,
శృణిక్ని నీచ కేశవ, నారద సంగీతలోల
సురుని కేశవ, నారద సంగీతలోలా.
నగదర చౌరి,
ఆగు సార్, ఇట్లా అయిపోయింది అయిపోయింది.
అన్నీ ఇంకా గులాలేనా?
ఆగో మరి ఏందనుకుంటున్నాను.
ఏయ్
నగదర చౌరి దొర కొడుకునైనా బుగ్గలు వడనలవనిది
నగరద చౌరి దొరకొడుకునైనా వృద్ధులు వడనాలు అనేది బుగ్గలు వడనాలు అనేది
బుగ్గలు బుగ్గలు
పోరానికి ఫిల్టర్ అయితలేదు.
బుద్ధి రాదు చదువురానోనికి.
నీకనా
నా బాబు బాదుషా న్యాయంపుని కొడుకునైనా,
నవాబు బాదుషా నా ఇయ్యంపుని కొడుకునైనా
ఇయ్యంపుడు కాదురా న్యాయంపుని కొడుకునైనా, ఒళ్ళు మెరుగని విద్య ఒకటి రాదు, కొట్లు తిట్టు లేక
న్యాయంపుని కొడుకునైనా ఒళ్ళు మెదగని విద్య ఒకటి రాదు, లొట్లు బింకులు లేక
చదువు మీననే దెబ్బ, స్వామి మీననే పోటు, ఇవి రెండు తలగనిది బుద్ధి రాదు.
చదువు మీన దెబ్బ సామీనని పోటు ఇవి రెండు తలగనిది బుద్ధి రాదు.
అలలలలలల బల్లల పిల్లలేమి సకనొక మల్ల చదువులైనా చదువులైనా మల్ల పిల్లలకి.
ఇద్దరు కామల పిల్లలైరో, ఇద్దరు కామల పిల్లలైరో, చక్కనొక మల చదువులైనా, చక్కనొక మల చదువులైనా చదువులైనా మల చదవటిరి. అందుకే అన్నారు అయ్యలార భోగం వల్ల పిల్ల బొర్రబడంగా శృంగారం రాజుల కులం వశిష్ట గోత్రం. గుణం తప్పిన పిల్లలు ఇరవై ఇద్దరు ఎందుకు ఈ రంగల్ల పిల్లలు ఒక కొడుకు రాలు, కొలికి తొలకం రాళ్ళు గంపడు ఉండేందుకు కొద్ది రంగల్ల రౌతు ఒక్కడు రాలు. పని తప్పిన కొడుకులు పది మంది ఎందుకు పని గల్ల కొడుకు ఒక్కడు రాలయ్యా. ఇద్దరు అన్నదమ్ములు కాదే అయ్యా, వాళ్ళు పెరిగి పెద్దోళ్ళు ఉంటారా? మరి ఆనాడు ఎంతెందుడు ఉల్లే తిరుక్కుంటా తన సోపతి గల్ల ఎంతెందుడు తన మరి ఎంతెందుడు తన తోటి సోపతి గల్ల సోపతి బట్టి ఇద్దరు అన్నదమ్ములు ఇంతే ఇంతే తాగుడు బాని సైతాన్లు. మరి ఆనాడు ఇద్దరు అన్నదమ్ములు ఏమన్నారే తమ్ముడా, అరే సారాయి జోరు చూడన్నా దాని సంగతి ఏందో చూద్దామన్నా,
అరే చూద్దామన్నా సారై చూడ చూడన్నా.
సారాయి జోరు చూడన్నా దాని సంగతి ఏందో తెలియదాయే, సారాయి జోరు చూడన్నా. ఒకటేసుకుంటే ఓకారం అంటది, రెండు వేసుకుంటే రోయి రోయి అంటది, మూడు వేసుకుంటే ముచ్చట ఎక్కువ, నాలుగు వేసుకుంటే నడవన, ఐదు వేసుకుంటే ఆనందం అవుతుంది సారాయి. ఇద్దరు పిల్లలు ఆనాడు తాగినోళ్ళు తిరిగినోళ్ళు మరి ఎంత తొలుకుంటూ తొలుకుంటూ ఇంటి ముందరికి వచ్చినారే. ఇంటి ముందరికి వచ్చి ఎంత చూడు నద్దమంటే ఆ పిల్లలు వశమైతే లేదమ్మా. ఇద్దరు పిల్లలు చిన్న కిట్ల పడ్డరా దేవి. తాగిన పిల్లలు చిన్న కిట్ల పడ్డరు ఇంటి ముందట.
అమ్మా అగో అదవారకు చూడే మరి ఇద్దరు పిల్లలు వచ్చి అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టు అని అడిగే పిల్లలు ఇంటి ముందడికి వచ్చిండ్రు. ఆకిట్ల చూడు పండిన తాటి పండు కింద రాలినట్టు ఇద్దరు పిల్లలు అడ్డం పడ్డరు. ఇది వరకు నా పిల్లలు రాకపోయారని ఆ తల్లి సుకురవతి దేవి పెద్దరవాద కాడిగా చూసిందే అమ్మా.
ఆ చోట పడిపోయిండ్రు పిల్లలు. మత్తు మరి వేనాడు మత్తు పదార్థానికి ఎప్పుడు అలవాటయ్యిండ్రు. అమ్మంగాది నారాయణోడా నారాయణ,
నారాయణ నారాయణ
మంగాది నారాయణోడా నారాయణ,
నారాయణ నారాయణ,
నా బిడ్డ సుగుణవాసి సుగుణవాసి,
ఆ బిడ్డ సుందరవాసి సుందరవాసి
గుండెలకు బెల్లవానే నారాయణ,
గుండెలు వెల్లువానే ఓ నాయనా,
కార్యాలు బొరడవాడే అవలారా.
కార్యాలు కొరవాడే అవలాలా,
ఇద్దరు పిల్లల కూడా కళ్ళ చూచే
ఇద్దరు పిల్లలు కూడా కళ్ళ చూసి
దివ దివ ఛాతి కూడా దరుచుకున్నదా,
లవదీప శాతి కూడా తల్లుకున్నదా,
తల మోదుకున్నదమ్మా నారాయణో.
తలమోదుకున్నదమ్మా ఓ నాయనా,
పిల్లల దగ్గరికి ఉరికి వచ్చనా
పిల్లల దగ్గరికి ఉరికి వచ్చనా,
కొడుకులారా, మీకు బుద్ధులు ఎవరు చెప్పిల్లు, జ్ఞానం ఎవరు చెప్పిల్లు, బుద్ధి చెప్పినోని ఇల్లు బూడిది కొట్టముగాను, సాటు మాటలు చెప్పినోని ఇల్లు సవడి కొట్టముగాను కొడుకా. అమ్మ సెంబుతోటి నీళ్లు కూడా పట్టుకొని
చెంబుతోడి నీళ్ళు కూడా పట్టుకొని
కొడుకున వేడి కన్నా
కొడుకుల వేడి కల్లా వచ్చినారా.
రావే. ఈ ఇద్దరి మధ్యలో కూస్తున్నది కడుపు సెలవైతుంది కొడుకులారా. నేను ఏ ఒక్కనాడు మిమ్మురా నేను కాకి నమ్మలేదు, గద్దెకు నమ్మలేదు. సారడు నీళ్లు తీసింది ఇద్దరు పిల్లల ముఖము కడిగి అగో లేసి లేవకున్నా ఇద్దరు కొడుకుల రెక్కల మీద పట్టుకొని ఆ తల్లి ఇంట్లో కచ్చిగా నాడు చూడవే అమ్మ. అమ్మంగాది నారాయణోడా నారాయణ,
నారాయణ నారాయణ,
ఆ తల్లి సుగుణవాతి సుగుణవాతిగా.
ఆ తల్లి సుగుణవాది సుగుణవాది.
ఇద్దరు పిల్లల ముఖాలు కడిగినప్పుడు మేలకల కచ్చిండ్రు. కొడుకులారా, ఈ ఎవరి సోపతి పట్టిల్లు, లంగ సోపతి పడితే లంగ అయిపోతారు, దొంగ సోపతి పడితే దొంగ అయిపోతారు, మంచోళ్ళు సోపతి పడితే మంచోళ్ళు అయిపోతారు కొడుకా. అన్నం తిందురారి కొడుకులాగలనాడు అమ్మ మా బుద్ధి గడ్డి వేసింది, మేము తప్పైంది అమ్మ తాగినందుకన్నప్పుడు కొడుకులారా నా ముందట మీరు తప్పైంది అనద్దు బిడ్డ అని ఆ తల్లి చూడు మట్ట మునగ పెరుగులు పోసింది, ఇద్దరు పిల్లల కన్నాలు తినబెట్టింది. ఇయ్యా ఒక్క గడియ సేపు
ఆ యొక్క గడియ సేపు ఓ నాయనా,
ఇద్దరు పిల్లలు కాదు జనలోకమంగా
ఇద్దరు పిల్లలు కాదు చెడువా.
రావి అలలలలలలలలల ఇద్దరు పిల్లలు దేవుడా, ఇద్దరు పిల్లలు లేచి నిలబడ్డరు కాదు. అమ్మా మేము బల్ల వేడికి వెళ్ళిపోతాము. సరే పరపలేదు కొడుకులార ఎట్ల పోయిన పిల్లలు కట్టరా అమ్మమ్మ. ఇద్దరు పిల్లలు తయారు చేసింది, బల్లల్లో దాగదోలింది. ఆనాడు చూడు ఇద్దరు పిల్లలు చూడు ఎప్పటోళ్ళ బల్లల్ల ఇద్దరు పిల్లలు చూడు బల్లల్ల చదువుకుంటూ ఉన్నారే. చదువుకోంగ ఆనాడు మల్ల పల్లాన ఒకటీలి ఎప్పటోలే అగో మరి వేనాడు చూడు వాళ్ళ వరకు పానం గుంజుతాను. తమ్ముడా మనం మరి వేనాడు నిన్నటోలే మరి అటువంటి మందుకు పోదాం పారా అన్న. అగో నిన్ననే మన అమ్మ పుట్టడు బాధపడ్డది అన్నప్పుడు చూడు అవ్వయ్య కడుపుల నలుగురు పిల్లలు పుడితే అందరి గుణగణాలు ఒక్క తీరు ఉండవు, అందరి మాటలు ఒక్క తీరు ఉండయి. ఒకడు లంగ కావచ్చు, ఒకడు దొంగ, ఒకడు తాగుబోతు తిరుగుబోతోడు కావచ్చు. అవ్వయ్య రాజును నాలుగు ఎకురాలు సంపాదిస్తే ఎకురానికి ఎకురం సంపాదించుకోడున్నాడు. అగో ఒక్కడేమో ఉన్నది అమ్ముకోని రోళ్ళ పొంటి తిరిగినోడున్నాడు. మళ్ళా ఒక్కనాడు తాగిళ్ళు బాటంటొత్తాను. అరే మన అవ్వేమంటదు మన అయ్యేమంటాడు అని పిల్లలు అనుకుంటా వత్తంటే అగో మరి వేనాడు చూడవమ్మా రామం ముప్పై ఆరు జుట్లు కూడుంటాయి కానీ మూడు శిఖలు కూడా ఉండవు. అగో ఆనాడు ఊళ్ళో ఉన్న మంది ఏమన్నారు? అగో అమ్మలక్కలు అందరు రోడ్డు మీద కూర్చున్నారు. ఈ పోరగాళ్ళకి ఏం పోగాలి? అరే రే అన్ననేమో అయ్యా అని పిలుస్తాను ఆయుసు తక్కువ, వదిలినేమో తల్లి అని పిలుస్తాను బరక తక్కువ. ముందు కడిగేసిన పిల్లలు వెనకకు ఏడడుగులు జరిగిండు. తమ్ముడా ఇంటి వారు వాళ్ళన్న మాటలు అన్న. మరి అన్నా ఎవరినంటారు మనకు తెలియదు. అంటే బిడ్డ ఎవరునో కాదు, సురేంద్ర మహారాజు మీ తండ్రి కాదు, సుగ్రవతి మీ తల్లి కాదు. సురేంద్ర మహారాజు మీ తోడ పుట్టినోడు, ఆగో సుకునవతి మీ వదినే. మిమ్మల్ని కన్నులు హింసగిరి మహారాజు హంసగన్ని మీరు పుట్టినాక ఇరవై ఒక్క రోజు వెళ్ళినాడు, ఇరవై రెండో రోజుల నాడు అవ్వయ్య రాజుల మరణమైపోయిండ్రు. అలనాటి నుంచి ఇలనాటి దాకా మిమ్మల్ని మరి ఏనాడు సాదుకున్నారు వాళ్ళు అన్నప్పుడు ఆలోచన పడ్డారు. మరి తమ్ముడా ఇన్ని రోజులు సాధిండ్రు కానీ మనం తాగత్తంటే తిరిగత్తంటే మనల్ని అన్న ఒక్కనాడన్న అద్దన్నడా? మనం ఇంత పోయి అంత పోయి ఇరవై ఏళ్ళమైన మనకు పెళ్ళి అన్నడా పేరంటామన్నాడా?
మనము తాగి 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 చచ్చిపోతే ఉన్న రాజ్య దేశమన్నా మరి వేనాడు తీసుకుంటాననుకున్నాడా? అగో అన్న మీద పళ్ళు కొరికి పగదల తండ్రు దేవుడా. అందుకే అల్లరు పాలోడు బతకనియ్యడు, సమితి సాగనీయది, ఆరాలు ఎచ్చనియ్యది. మన అన్న దగ్గర పోదాం. అన్న దగ్గర పోతే కలవరిచి చూడరా కుల పెరిగితనం అల్లరు. మరి తమ్ములాలా అని పిలుస్తాడా, కొడుకులాలని పిలుస్తాడు? వెళ్ళిపోదామని ఇద్దరు పిల్లలు కచ్చిరి తోవలు పట్టిండు వాళ్ళు. అమ్మమ్మ రామ నల్లని బొగ్గుకు నెత్తురు నెత్తి సింగరేణుకే సిరులను తీసిన నీ చీకటి బతుకులాయరా, చీకటి బతుకులాయరా. గనగన గనగన గంట కొట్టితే బిర బిర పిల్లలు వచ్చరా. ముళ్ళను సంబురమ్ముతో ఇప్పు చూసిరా.
సంబురముతో ఇప్పి సూచన, సంబురముతో ఇప్పి సూచన.
గంట కొట్టి గడియారం ఇచ్చిరి, సైడు కొట్టి నీకు సైకిల్ ఇచ్చిరి.
సైడ్ కొట్టి నీకు సైకిల్ ఇచ్చిరి, సైడ్ కొట్టి నీకు సైకిల్ ఇచ్చిరి.
కట్ట మూత తలికాయ నొత్తదని సుట్టబట్టని నెత్తిన పెట్టిరి.
సుట్టబట్టని నెత్తిన పెట్టిరి, సుట్టబట్టని నెత్తిన పెట్టిరి.
కడుపుల పేగులు ఖరాబైతాయని బెల్లం ముద్దలు నోట్లు పెట్టిరి.
బెల్లం ముద్దలు నోట పెట్టిరి, బెల్లం ముద్దలు నోట పెట్టిరి.
నీ గుట్టు రొట్టే వాయరా
సింగరేణిలో కార్మిక,
కంపెనీ పాపాలేదిరా.
సింగరేణిలో కార్మిక.
అగ్గి కొరకు నువ్వు బొగ్గుకు పోతే కట్టబెట్టిరి కంపెనీ దొరలు.
అలా కట్టబెట్టిరి కంపెనీ దొరలు, కట్టబెట్టిరి కంపెనీ దొరలు.
నీ దోపిడి దొంగల ధరమరా, నీ వలసవారుల ధరమరా.
సింగరేణిలో కార్మిక, సింగరేణిలో కార్మిక.
ఇద్దరు పిల్లలు ధన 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 వంట కచ్చిరు ముందడి కచ్చే వరకు తాగిన పిల్లలాయ కాళ్ళు మరి వేనాడు తిప్పి పెడితే ఉన్నాయి. అటు ఇటు దొరుకుంటే కచేరు ముందడి కట్టిండు. ఒరే అన్న సురేంద్ర మహారాజా,
ఆనాడు సురేంద్ర మహారాజు ఇద్దరు పిల్లల ముఖం చూసి కొడుకులానా ఎన్నడు ఏంది అలా ఒరే అన్న మాట మీ నోటికి ఎట్లా వచ్చే తమ్ముడా? రోదాన రోజు నాడు బాబాని పిలిచేది ఇవాళ ఒరే అన్నా అని పిలిచిండ్లు ఎవరు చెప్పిన బుద్ధిరో తమ్ముడా?
అయ్యయ్యో కొడుకులాలా, గా మాట మీ నోటికెత్తచ్చరా?
అరే కొడుకులాలని పిలిస్తే మాట్లాడే నాలుగు కోసేస్తాం. మరి ఇవాళ కొడుకులాలని పిలుస్తాను, నీకు కొడుకులు ఎవరు, మాకు తండ్రి ఎవరు? వారి అగో మాట అంటే ఎల్లాల తింటే అరగాల అబద్ధం ఆడిన అతకాల. ఇవాళ మమ్మల్ని కొడుకులాలని పిలుస్తాను. సరే పర్వాలేదు, మేము నీ కొడుకులమే. కానీ ఒకవేళ మమ్ముల గన్న మా తల్లి నీ పక్కల కొంగేసి గన్నదా మమ్ముల, వారి మేము నీకు కొడుకుల మేలైతమురా.